ఆరాధన ఆరాధన దైవారాధన, ఆరాధన ఆరాధన దైవారాధన.
క్రీస్తునందు ప్రియమైన సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామమున నేను మీకు శుభములు వందనాలు తెలియజేసి ఉన్నాను. దేవుని వాక్యములో నుండి అపోస్తలుల కార్యముల గ్రంథం 17వ అధ్యాయం 25, 26, 27 వచనాలను చదువుకుందాం. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరచుకొనెను, అందరి బంధకములు ఊడెను. అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచి ఉంట చూచి ఖైదీలు పారిపోయారనుకొని కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయెను. ప్రభు ఈ మాటలను మనకు ఆశీర్వదించి అనుగ్రహించునుగాక. చదివిన వాక్య భాగంలో పౌలు సీల రాత్రివేళ ప్రభువును ధ్యానించి లేదా వారు కీర్తించుచు ప్రార్థించుచు ఉండిరి అనే మాట వ్రాయబడి ఉంది. వారు చెరసాలలో ఎందుకున్నారు అని అనగా దేవుని వాక్యాన్ని ప్రకటించినందుకు, అలాగే అక్కడి వారి లాభ సాధనం పోగొట్టినందుకు, ఓ మనిషిని మనిషిగా చేసినందుకు కారణాలన్నీ కూడా సహేతుకమైనవి. కానీ అవతలి వారికి జీవనోపాధిని పోగొట్టాయి. అంచేత వారు వీరి మీద ఫిర్యాదు చేశారు. న్యాయాధిపతులు వారిని శిక్షించారు, చాలా దెబ్బలు కొట్టారు, చెరసాల్లో వేశారు. సాధారణంగానైతే ఎంతోమందికి చెప్పాలి, కనీసం పౌలు చెప్పలేకపోయినా తిమోతి, తీతు లాంటి వాళ్ళు ఉన్నారు కదా, వారైనా చెప్పి ఉండాల్సింది. ఇప్పుడున్నట్లుగా సహచరులు అనుచరులు ఫోన్ చేసి, అట్లాగే రాజకీయ నాయకుల ప్రాపకం కోసం వారి చల్లని చూపు కోసం ప్రయత్నాలు చేసి ఉండాలి.
కానీ దేవుని దాసుడు దేవుని వైపు చూస్తాడు, అది ప్రాథమిక విషయం. దాసుడు యజమాని వైపు చూసినట్లుగా దేవుని దాసుడు దేవుని వైపే చూస్తాడు. ఇక్కడ దెబ్బలు తిని అలసిపోయి బాధపడుచు నిద్రపోవలసినటువంటి వారు కానీ వారు వాటిని లెక్క చేయక ఏ ప్రభు నిమిత్తమై తాము వీటిని అనుభవించారో ఆయనను కీర్తించుచు ప్రార్థించుచు ఉండిరి అనే విషయం దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి మనకు శ్రమల సమయాల్లో, ఆపదల సమయాల్లో మనకు ఒక మంచి మాదిరి పౌలు సీలల యొక్క ప్రవర్తన. వారు ఏడవలేదు, రోదించలేదు, బాధపడలేదు, దిగులు పడి నిద్రపోలేదు. ఏమి చేస్తే దేవుని కార్యం జరుగుతుందో ఎరిగిన వారు కాబట్టి ఆ పని చేశారు. ప్రార్థించారు, కీర్తించారు, దేవుని స్తుతిస్తూ ఉన్నారు. ఇదొక వింత ప్రవర్తన చెరసాల్లో. సాధారణంగా అయితే దిగులు పడాలి, కానీ వారి ముఖాల్లో ఎవరి కోసం దిగులు పడాలి, ఎవరికి ఫిర్యాదు చేయాలి, ఎవరి ప్రసన్నత కోరాలి? అయితే గీతే ఉన్నది ఒక్కడే ఒక్కడు దేవుడు. ఆయన కోసమే ఈ బాధ, ఈ శ్రమ. ఆయనకే చెప్పుకోవాలి, ఆయన్నే స్తుతించాలి. మాదిరికరమైన దేవుని దాసులు. ఇంకంతకంటే మించి ఏం చెప్పగలం? దేవుడి కార్యాన్ని జరిగించాడు. దుఃఖముఖులై ఉండుట వలన దేవుడి కార్యం జరగదు. చింతించుట వలన దేవుని కార్యం జరగదు. ప్రార్థించుట వలన దేవుని కార్యం జరుగుతుంది. ఇతరులకు చెప్పినంతసేపు ప్రార్థన చేస్తే దేవుని కార్యం జరుగుతుంది. దేవుని కార్యం జరగాలి అని అంటే ప్రార్థన చేయాల్సిందే. కాబట్టి వారు ప్రార్థన చేస్తున్నారు, కీర్తనలు పాడుతూ ఉన్నారు. తాము వెళ్ళిన చోట దేవునికి సాక్షులుగా నిలిచారు. ఖైదీలకు ఇదొక వింత ప్రవర్తన. అదేంటి చెరసాల్లో పాటలు పాడుతున్నారేంటి? వారు చెరసాలను మందిరంగా మార్చేశారు. దేవుని దాసులు ఉన్న ఆ స్థలం దేవుని మందిరంగా మారింది. అదేదైతేనే అది వేరు సంగతి.
ఖైదీలు వారు వినుచు ఉండిరి. వీరు కీర్తనల ద్వారా సందేశం ఇస్తూ ఉన్నారు, ప్రార్థన ద్వారా దేవుని అడుగుచూ ఉన్నారు, ఖైదీలు వింటూ ఉన్నారు. ఇంతలో గొప్ప కార్యం జరిగింది. కాబట్టి ప్రార్థన ద్వారానే కార్యాలు జరుగుతాయి అనే విషయాన్ని మనం బాగా గుర్తించాలి అని దేవుని వాక్యం మరోసారి మనకు బోధిస్తూ ఉంది. జరిగింది ఏమిటనగా, అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం కలిగెను. మహా అనే మాట వినగానే అది ఎంత గొప్ప భూకంపమో, ఆ రిక్టర్ స్కేల్ మీద ఎంతుందో, కానీ ఎవరికీ హాని కలగలేదు. అది దేవుని కార్యం. రెండవదిగా చెరసాల పునాదులు అదిరేను అనుంది, కానీ కూలలేదు. పునాదులను అదరగొట్టగలిగిన శక్తి, భూమిని కంపింపచేయగలిగిన శక్తి ప్రార్థనకే కదా ఉండేది. చెరసాల తలుపులను తెరవగలిగిన శక్తి ప్రార్థనకే కదా. సంఖ్యలను ఓడగొట్టగలిగిన శక్తి ప్రార్థనకే కదా. నాయకులను మేల్కొల్పగలిగిన శక్తి ప్రార్థనకే కదా. కనుక ఇంత గొప్ప శక్తి ప్రార్థనలో ఉందనే సత్యాన్ని మరచి మనము మనుషుల సహాయం కోసం ప్రాకులాడడం అనేటువంటిది అది ఎంతమాత్రం భావ్యం కాదని గ్రహించుదాం. భూకంపము కలిగెను, భూకంపము కలిగెను. ప్రార్థనా శక్తి భూమిని కంపింపజేసింది. సృష్టిని సహితము శాసించగలిగిన శక్తి ప్రార్థనదని వింటూ వస్తూ ఉన్నాం. ఆకాశము తెరవబట్టం, చెరసాల బద్దలు కావటం, పేతురు విడిపించబడటం, తబిత తిరిగి లేవటం, బ్రతకటం, ఈ సంగతులన్నీ కూడా మానవ కార్యాలకు అతీతమైనటువంటివి. అవి ప్రార్థన ద్వారా జరిగేటువంటి కార్యాలు. ఇట్టి వారి మనసంతా కూడా కేవలం ప్రభువు మీదనే కేంద్రీకృతమై ఉంది. ఆయన కోసం బతుకుతున్నారు. అందుకే ఇంత గొప్ప కార్యములు వారి జీవితాల్లో మనం చూడగలుగుతూ ఉన్నాం. ప్రియులారా, భూమిని చీల్చగలిగిన శక్తి. దేవుని వాక్యంలో ఒక ఉపమానం మనం చూడగలుగుతాం, విత్తువాని ఉపమానం. ఆ విత్తువాని ఉపమానంలో వాక్యము విత్తనం, భూమి అనేటువంటిది అది నేల, అనగా మానవుని హృదయం. మానవుని హృదయాన్ని కంపింప చేయగలిగిన శక్తి కేవలం ప్రార్థనకే ఉంది. వాదోపవాదాలకు లేదు, సవాళ్లకు లేదు, ప్రార్థనకు ఉంది. ఒక మనిషిని వాదం ద్వారా, నాదం ద్వారా, వేదం ద్వారా మనం జయించలేం, ప్రార్థన ద్వారానే, ప్రార్థన ద్వారానే. ఒకవేళ వారు ఏం ఉపయోగిస్తారో దాని ద్వారానే మనం గెలవగలిగితే, సవాళ్లకు సవాళ్లతో గెలవగలిగితే, అసలు దేవుని పని ఇది? ఇది దేవుని పని అవుతుందా? నీ పని అవుతుంది. కానీ ఆయన ఏమి సవాలు చేయలేకనా? ఆయన తన శక్తిని చూపలేకనా? దైవ కార్యాలు ఎప్పుడు దైవ చిత్తానుసారంగా జరగాలి, జరుగుతాయి. ఇందులో దాసుడు కేవలం దీనుడై యజమానుని చేత ఉపయోగించబడే పాత్ర అయి ఉంటే చాలు, అంతకంటే మించి ఏం అక్కర్లేదు. జరగవలసిన కార్యాలన్నీ కూడా దేవుడే జరిగించి తీరుతాడు. ప్రార్థన హృదయాలను కంపింప చేయగలిగిన శక్తి కలిగింది. అవి ఎట్టివైనను సరే, మంచి నేలను పడిన విత్తనమును పోలిన వారెవరనగా, త్రోవ పక్కన పడిన విత్తనమును పోలిన వారెవరనగా. కాబట్టి విత్తనం మానవుని హృదయంతో సమానంగా ఉంది. భూమి మానవుని హృదయంతో సమానంగా ఉంది. గనుక ప్రియులరా, మానవుని హృదయాలను కంపింప చేయగలిగిన శక్తి కేవలం దేవుని సన్నిధిలో మనం పెట్టుచున్నటువంటి మొర అని మనం గుర్తుంచుకుందాం. రెండవదిగా, చెరసాల పునాదులు అదిరెను. పునాది అంటే కనిపించనిది, కనిపించని దాని మీద కట్టబడినటువంటి కట్టడం పునాది. కనిపించనిది పునాది, కనిపించేది కట్టడం. కట్టడాలు మనం ఎన్నైనా మార్చవచ్చును, కానీ పునాదిని మార్చలేం. ఒక మనిషి జీవితంలో ఒక రకమైన పునాది ఉంటుంది. కొందరి పునాది ధనం, కొందరి పునాది అధికారం, కొందరి పునాది జ్ఞానం, కొందరి పునాది తమ వంశం, తమ చరిత్ర.
ఇలాగున కనిపించని ప్రతి పునాది మీద కనిపించే వ్యక్తి మనకు కనపడతాడు. ఓ వ్యక్తి మనకు కనిపిస్తున్నాడు అంటే అతని పునాది క్రింద ఉంటుంది. వాటన్నిటినీ కదిలించగలిగిన శక్తి ప్రార్థనకుంది. అధికారం కలిగిన వాడు కదలడు, ధనం కలిగిన వాడు కదలడు, జ్ఞానం కలిగిన వాడు కదలడు. కదిలించాలి అంటే కేవలం ప్రార్థన మాత్రమే. గనుక ప్రార్థిద్దాం, ప్రార్థిద్దాం. మన వలన ఏమవుతుంది? ఎవరి హృదయాలను మార్చగలిగిన శక్తి మనకుంది, ఎవరి పునాదిని చూడగలిగిన శక్తి మనకుంది. పునాదుల సంగతి ఆయనకే ఎరుక. కాబట్టి ప్రియులారా, ప్రార్థన చేద్దాం. ఆయన పునాదిని చూడగలిగిన వాడు. సద్బోధకుడు, ఆ నిత్య జీవమునకు వారసుడు నేనేం చేయాలని అడిగాడు. ప్రభు చాలా సంగతులు చెప్పాడు. వీటన్నిటిని నా బాల్యము నుండి జరిగించున్నాను అన్నాడు. మార్కు సువార్త 10వ అధ్యాయం 17వ వచనం నుంచి 25 దాకా. ప్రభు అన్నాడు, నీకోటి కొదువగా ఉంది అన్నాడు. ఏమిటా కొదువ అంటే, నువ్వు వెళ్ళి నీ కలిగినంత అమ్మేసి పేదలకేమో పరలోకమందు నీకు ధనం కలుగును, నువ్వు వచ్చి నన్ను వెంబడించుము అని అన్నాడు. అంతే, పునాది బయటపడింది. మిక్కిలి దుఃఖపడుచు వెళ్ళిపోయాడు. మానవుని పునాదులన్నింటినీ ఎరిగినవాడు ఆయన, వాటిని కదిలింపజేసేవాడు ఆయనే. అది కేవలం ప్రార్థనతో మాత్రమే సాధ్యం. పునాదులు అదిరాయి, తలుపులు తెరుచుకున్నాయి. తెరవబడుటనే మాటను మనం వింటున్నాం కాబట్టి ఆ ప్రస్తావన వచ్చింది. చెరసాల తలుపులు తెరచుకునెను, బంధించబడినవి ఇప్పుడు ఓపెన్ అయ్యాయి. అంతవరకు మూయబడి ఉన్నవి ఇప్పుడు తెరుచుకున్నాయి. అంతవరకు పరిమితం చేసినవి ఇప్పుడు స్వాతంత్రాన్ని ఇస్తూ ఉన్నాయి. అదే కదా ప్రార్థన చేసే గొప్పతనం. కంపింప చేసింది, అదరగొట్టింది, తెరిచింది. ఈ సంగతులన్నింటిని కూడా ఆ ఖైదీలు చూస్తూనే ఉన్నారు. ఎంత భయపడి ఉంటారో. అందరి బంధకాలు ఊడెను. ఇద్దరి బంధకాలు కాదు, అందరి బంధకాలు ఊడెను. వాస్తవానికి ఆ ఇద్దరు ప్రార్థన చేస్తున్నారు, కీర్తనలు పాడుతున్నారు, వారి బంధకాలు మాత్రమే ఊడాలి. కానీ అందరి బంధకాలు ఊడెను అని ఈ మాటలో ఈ కార్యం అందరి విషయంలో జరిగింది అని మనకు బాగా అర్థమవుతుంది.
అందరి బంధకములు ఊడెను. అందరి బంధకాలు ఊడాయి. ఇప్పుడు ఏమయ్యారు? స్వతంత్రులయ్యారు. బంధించబడిన వారు స్వతంత్రులయ్యారు. ఈ సంగతిని గుర్తు చేసుకోవాలి. అదేంటంటే, ఎన్ని కేసులో మోపారు, సంకెళ్ళు వేశారు, బెయిల్ లేదు, లాయర్లు లేరు, జడ్జీలు లేరు, వాదోపవాదాలు లేవు. మొత్తం అందరి బంధకాలు ఊడిపోయాయి. ప్రార్థనా శక్తి అది. మనం దేన్ని చులకనగా చూస్తామో దానికంత శక్తి ఉంది. ఇది దేవుని వాక్యం మనకు నేర్పించే సత్యం. దాన్ని మన జీవితాల్లో అనుసరిద్దాం. ఇది దేవుని వాక్యం మనకు నేర్పుతున్న సత్యం. దాన్ని మన జీవితాల్లో అనుసరిద్దాం, క్షేమాన్ని పొందుదాం. ప్రియులారా, అందరి బంధకాలు ఊడెను. బంధకాలను ఓడగొట్టే శక్తి ప్రార్థనకు ఉంది. ఎవరి బంధకమైనా, వారు ఎందులో ఉన్నా, ఏది వారిని బంధించినా దాన్ని ఓడగొట్టగలిగిన శక్తి కేవలం ప్రార్థనకు మాత్రమే ఉంది. తర్వాత మాటను చూస్తే, చెరసాల నాయకుడు మేలుకొనెను. నాయకులను మేల్కొల్పగలిగిన శక్తి ప్రార్థనకు మాత్రమే ఉంది. ఓటేసి వారిని సింహాసనం మీద నుంచి దించలేం. వారిని దించాలన్నా వారిని ఎక్కించాలన్నది దేవుని వశం. ఆయన మాత్రమే సమర్థుడు, సరిపోయినటువంటి వాడు. ఆయన మాత్రమే ఆ కార్యాన్ని చేయగలుగుతాడు. ప్రార్థించుట, కేవలం ప్రార్థించుట అది మన విధి. చేయవలసిందంతా చేయటం అది దేవుని విధి లేక దేవుని కార్యం అనే సంగతిని జ్ఞాపకం చేసుకుందాం. అందువలన ప్రార్థన ద్వారములను తెరుస్తుంది, తలుపులను తెరుస్తుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఏమండి, ఏం చేస్తున్నారని వీరిని చెరసాల్లో వేశారో అది చెరసాల్లో జరిగింది. ఏ తప్పిదాన్ని మోపి వీరిని చెరసాల్లో వేశారో అదే చెరసాల్లో జరిగింది. ఒక సంగతిని అర్థం చేసుకోవాలి. అరెస్టులు సువార్తను ఆపలేవు, హత్యలు సువార్తను ఆపలేవు, జైళ్ళు సువార్తను ఆపలేవు.
కానీ సూక్ష్మంగా చెప్పాలంటే సువార్తను ఆపగలిగేది, జరగకుండా చేయగలిగేది కేవలం క్రైస్తవులే. మనం ప్రకటించకపోతే సువార్త ఆగిపోతుంది, అంతే. సువార్త ప్రకటిస్తున్నందుకు మనల్ని ఏం చేసినా అది ఆగిపోదు. మనం సువార్త ప్రకటించకపోతే అది ఆగిపోతుంది. కాబట్టి దేవుని వాక్యం చాలా వివరంగా సంగతిని మనకు బోధిస్తూ ఉంది. చెరసాల నాయకుడు మేలుకొన్నాడు. నాయకులు మేల్కొల్పడం ప్రార్థన వల్లనే అవుతుంది. ఆ నాయకులు రక్షణ పొందడం ప్రార్థన వల్లనే అవుతుంది. ఒక్కడే కాదు, అతడు అతని ఇంటి వారందరూ రక్షణ పొందడం ప్రార్థన వల్లనే అవుతుంది అనే విషయం దైవ గ్రంథం గుర్తు చేస్తూ ఉంది. జ్ఞాపకం చేసుకుందాం. ప్రార్థనలోని మహాత్మ్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దాన్ని ఆశ్రయించుట సముచితమని మనం మరవకుందుముగాక. ప్రార్థన ఇంత గొప్ప పనిని చేసింది. ప్రార్థన ఎంత పని చేసింది అంటే, ఆ చెరసాల నాయకుడు వారి దగ్గరకు వచ్చి ఇలాగంటున్నాడు. 30 వచనం, అయ్యలారా అని అన్నాడు. ఎందుకు అయ్యలారా అన్నాడు? ఇంత జరిగిన కానీ అంత నిజాయితీగా ఉన్నారు. పారిపోవడానికి అవకాశం వచ్చినా అట్లాగే ఉన్నారు. మిగతా ఖైదీలు వారు కూడా అట్లాగే ఉన్నారు. ఈ నిజాయితీ అతనిలో మార్పును తీసుకుని వచ్చింది. ప్రార్థన మార్చింది, ప్రవర్తన మార్చింది. ప్రార్థన ప్రవర్తన కలిగినటువంటి సేవకులు నాయకులను మార్చగలుగుతారు. ప్రార్థన ప్రవర్తన కలిగిన క్రైస్తవ్యం ఇతరులను ప్రభువులోనికి తీసుకొని రాగలుగుతుంది. అందుకు అయ్యరా, రక్షణ పొందుటకు నేనేమి చేయాలి? ఎంత మంచి మాట. అయ్యలారా, మీలాగా చేయటానికి నేనేం చేయాలి అని అడగలేదు. రక్షణ పొందటానికి నేనేం చేయాలన్నాడు. ఎందుకు? వీరు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గమును ప్రచురించువారై ఉన్నారని ఆ దయ్యం చెప్పిన మాట జ్ఞాపకం చేసుకోవాలి. పుతోను దయ్యం పట్టిన అమ్మాయి పలికింది, వీరు రక్షణ మార్గాన్ని ప్రచురించేవారని. చెరసాల నాయకుడు ఇప్పుడు అదే అడుగుతున్నాడు, రక్షణ పొందుటకు నేను ఏం చేయాలో చెప్పండి అని అన్నాడు. వారు సువార్తను ప్రకటించారు. ఏమండి, చెరసాల నాయకుడు అయ్యలారా అంటారా ఖైదీలను? సర్ అని అంటున్నారు. అయ్యలారా, సంబోధన మారింది.
నేనేం చేయాలి అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఏం చేయాలో చెప్పేవాడు ఏం చేయాలని అడుగుతున్నాడు. స్థితి మారింది. 33 వచనం, అతడు వారి గాయములను కడిగాను అని వ్రాయబడి ఉంది. పరిస్థితి మారిపోయింది. ఆ రాత్రి వారందరూ బాప్తీసం పొందారు. ఇంటికి తోడుకొని వచ్చి భోజనం పెట్టాడు. ప్రభునందు విశ్వాసం ఉంచాడు. వండర్ఫుల్, అద్భుతం. All credit goes to prayer. ఇదంతా ప్రార్థన వల్ల జరిగింది. అందుకు ప్రార్థనను నిర్లక్ష్యం చేయకుందుముగాక, ప్రార్థించుదుముగాక, ప్రార్థనకు ఉపక్రమించుదుముగాక. అది తప్ప ఇంకొకటి లేదు. అలాగున్న దాన్ని అనగా ప్రార్థనను ఆశ్రయించి మన జీవితంలోనూ సహా గొప్ప కార్యములను చూచుటకు ప్రభు మనకు సహాయమును అనుగ్రహించి ఆయన మనలను దర్శించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధియు మిక్కిలి కనికరమును అత్యంత దయ జాలి కలిగిన మా పరమ తండ్రి, మిమ్మల్ని స్తుతించి కొనియాడుచు ఉన్నాం. మీ నామాన్ని ఘనపరుస్తున్నాం, మహింపరుస్తున్నాం. మాకు అనుగ్రహించిన ఈ గొప్ప కృప కొరకై నీకు స్తోత్రాలు. ప్రార్థన వలన జరిగే గొప్ప కార్యములను మీ వాక్యం ద్వారా మాకు తెలియజేస్తున్నందుకు వందనాలు. ఆకాశమును తెరచిన ప్రార్థన, శవమును లేపిన ప్రార్థన, కన్నులు తెరిచిన ప్రార్థన, గవిని తెరిచిన ప్రార్థన, చెరసాల తలుపులను తెరిచిన ప్రార్థన, తండ్రి మా హృదయాలను తెరిచే ప్రార్థనగా మేము చూడగలుగుతున్నాం. మమ్మను దర్శించండి. ఇంత శక్తి కలిగిన సాధనాన్ని మా యొద్ద ఉంచుకొని మేము మానవ సంబంధమైన శక్తి కోసం ప్రాకులాడుతూ ఉన్నాం. మమ్మను క్షమించి మీ శక్తిని ఆశ్రయించగలి కృప మాకివ్వండి. మీ వాక్యం ఇచ్చిన వారందరినీ దర్శించి మహిమను పొందండి. క్రీస్తు పేట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.